హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే శ్రీరామనవమి కదా. ఇంక ఈరోజు అయితే పూజ ఇంకా నైవేద్యాలు ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేస్తానో ఒక చిన్న వ్లాగ్ లాగా అయితే పెడదామని అనుకుంటున్నాను. ప్లీజ్ మీరు అందరూ సపోర్ట్ చేయండి.
ఇంక ఇప్పుడైతే పానకానికి రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా ముందుగా బెల్లం తీసుకొని బెల్లాన్ని మంచిగా తురుముకుంటున్నాను. ఇలా తురుముకోవడం వల్ల మంచిగా బేగా కరిగిపోతుంది. ఇంకా మనకి పానకం అయితే ఎంత కావాలో అంత వాటర్ తీసేసుకొని అందులో తగినంత బెల్లాన్ని అయితే వేసుకోవాలి. మీ స్వీట్ని బట్టి మీరు బెల్లం వేసుకోవచ్చు, కానీ పానకం స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. ఇంకా అందులో యాలకుల పౌడరు, యాలకులు, మిరియాలు దంచిన పౌడర్ అయితే వేసుకోవాలి. నేనైతే దంచేసాను, మంచిగా ఫైన్గా పౌడర్లా దంచేసి వేసేసాను. ఇంకా అది మంచిగా కరిగిన వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే దేవుడికి నైవేద్యంగా సుజీ అప్పాలు అయితే చేస్తున్నాను, అదే గోధుమ నూకతో అప్పాలు. ఇంకా దానికి ఎసరు పెట్టుకోవాలి. ఎసరు పెట్టుకొని అందులో కొంచెం బెల్లం వేయాలి. కొంచెమే వేసాను, ఎక్కువ వేయలేదు. అంటే బెల్లం మంచిది కాబట్టి దేవుడికి ప్రసాదం చేసినప్పుడు బెల్లం వేస్తే మంచిదనేసి వేసాను. ఇంకా అది బాగా తలతల మరిగిన తర్వాత ఉప్మా నూక అయితే వేసేయాలి. మంచిగా ఉడికిన మీద కలుపుతూ ఉంచాలి. తర్వాత షుగర్ మటుకు వేయాలి. మనకి మీకు స్వీట్ ఎంత తినాలి అనుకుంటే దాన్ని బట్టి మీరు వేసుకోవాలి. ఇంకా తగినంత షుగర్ వేసి అందులో ఇలాచీ పౌడర్ కూడా వేయాలి. వేసుకొని మంచిగా ఉడికించుకొని స్టవ్ ఆపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకొని చేతికి నెయ్యి రాసుకుంటూ అప్పల్లా చేసుకోవాలి. మీరు చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దది కావాలంటే పెద్దవి కూడా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఆ సైజులో చేశాను. ఇంకా ఆయిల్ మనం పెట్టుకొని ఇంకా వాటిని అయితే ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం స్లిమ్లో పెట్టేసి వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చిన ఆ కలర్ వస్తే సరిపోతుంది మీకు. ఈ సుజీ అప్పాలు అయితే దేవుడికి చాలా ఇష్టమండి. నైవేద్యంగా అమ్మవారికి కూడా పెట్టచ్చు ఇవి. ఇంకైతే నైవేద్యం ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకా పూజకైతే రెడీ అయిపోయాము. ఇంకా వడపప్పు, బెల్లం, పానకం, సుజీ అప్పాలు కూడా ఇంకా రెడీ చేస్తాము. ఇంకా పూజకైతే రెడీ అయిపోయాము. ఇంకా పూజ దగ్గర అయితే నేనైతే పూలన్నీ అలంకరించేసాను. ఇంకా కృష్ణుడి దగ్గర అయితే మా ఆయనగారు ముందే దీపం పెట్టేశారు. ఇంకా పైన అవన్నీ పూలన్నీ అలంకరించి ఇంకా అన్నీ రెడీ చేసినప్పటికి ఇంక మా ఆయనగారు వచ్చి దీపం అయితే పెట్టేస్తారు. మనం అన్నీ రెడీ చేసి ఉంచితే ఇంకా ఇంటికి మగవాళ్ళు దీపం పెడితే చాలా మంచిది కదా. ఇంక మనం అన్నీ రెడీ చేసి నీట్గా అలంకరించేస్తే వాళ్ళు వచ్చి దీపం అయితే పెట్టేస్తారు. మా ఆయనగారు దీపం అయితే పెట్టేస్తారు. ఇంకా చక్కగా ఈ శ్రీరామనవమికి మంచిగా పూజ అయితే మంచిగా చేసేసుకున్నామండి. ఈ పూజనే కాదు, ఏ పూజ అయినా మంచిగా చక్కగా మనసు నిండుగా చేసుకుంటే ఆ రోజంతా మంచిగా ఉంటుంది. ఇంకా మా కృష్ణుని చూడండి.
ఇంక ఈ పూజ అది అంతా అయినప్పటికీ ఇంకా ఎంత అయిపోతే గుడికి అయితే ఇంకా మేము బయలుదేరిపోయాము. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా గుడి దగ్గర చూడండి ఎంత జనాలు ఉన్నారో, చాలా జనాలు ఉన్నారు. ఇంకా ఫుల్గా జనం. మా ఇంటి దగ్గరలోనే గుడి ఉంటుంది. ఇంకా గుడికి అయితే వచ్చేసాము. ఇంకా గుడికి వచ్చేసి ఇంకా శ్రీరాముని అయితే చక్కగా దర్శించుకున్నాము. వీడియో తీద్దామన్నా సరే అసలు జనాలు అసలు అవ్వలేదు. ఇంకా పక్కన కూడా గుళ్ళు ఉన్నాయి, వాటిని కూడా దర్శించుకున్నాము. ఇంకా దుర్గమ్మ గుడి, శివుని గుడి కూడా దర్శించుకున్నాము.
టెంపుల్కి అయితే వెళ్ళొస్తామండి, చాలా జనాలు ఉన్నారు. ఇంకా ఇప్పుడైతే టిఫిన్ ప్రిపేర్ చేయాలి. ఇంకా దోశ పిండి ఉంది, దోశ చేసేసి చట్నీ చేయాలి. బొంబాయి చట్నీ చేసేస్తాను, అదైతే బేగ అయిపోద్ది కదా. ఇంకా దోశ ఒక పక్క, చట్నీ ఒక పక్క చేసేస్తే బేగ అయిపోద్ది. ఇప్పటికే 10 అయిపోయింది. ఇప్పుడైతే టిఫిన్లు అయిపోయి ఇంక ఇప్పుడైతే గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు తోమేసి ఇంకా వంటకైతే ప్రిపేర్ చేసేయాలి, వంట స్టార్ట్ చేయాలి. ఇంకా మా పాప అయితే క్లాస్కి వెళ్ళింది. సండే సండే తనకి స్కౌట్ క్లాస్ ఉంటుంది. ఇంకా స్కౌట్కి వెళ్ళి 12:30 కల్లా వచ్చేస్తుంది. ఇంకా వచ్చినప్పుడు కల్లా వంట అయితే ప్రిపేర్ చేసేయాలి. ఇంకా బాగా ఆకలితో వస్తుంది కదా, మార్నింగ్ 5కి వెళ్ళిపోతుంది. మరి అప్పుడైతే ఏం తినేసి వెళ్ళదు, ఏదో ఒక దోశ తిన్నది, తినేసి వెళ్ళింది, కొంచెం పాలు తాగింది. ఇంకా అప్పుడు వెళ్ళింది. మరి ఇప్పుడు 12:30 వరకు ఉంటారు ఆకలితోని. సో ఇప్పుడైతే వచ్చేస్తుంది బేబీ. అయితే వంట స్టార్ట్ చేసి కొద్దిగా గిన్నెలు తోమేసి ఇంక ఇదైతే క్లీన్ చేస్తాను. వంట గదంతా కొంచెం క్లీన్ చేస్తాను. ఇప్పుడైతే గిన్నెలు తోమేసి ఇంకా వంట స్టార్ట్ చేసేస్తాను.
ఇప్పుడైతే కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంక పప్పు మామిడికాయ వండేసి ఇంకొక పక్క అన్నం కూడా పెట్టేస్తాను. ఇంకా పప్పు మామిడికాయ అయితే ఈజీగా ఉంటుంది కదా, బేగా అయిపోద్ది కదా. అన్నీ కలిపెట్టేస్తే ఇంక ఉడికిపోద్ది. ఉడకపెట్టిన తర్వాత ఇంకా తాలింపు పెట్టేయడమే. ఇంకా అలాగనేసి పప్పు మామిడికాయ అన్నీ కలిపి పెట్టేసాను. ఇంకా అన్నం ఒక పక్క పెట్టాను, ఇంకొక పక్క గిన్నెలు కూడా తోమేస్తున్నాను. ఆ రెండు ఉడికేలోపు గిన్నెలు కూడా తోమడం అయిపోద్ది కదా. ఇంకా అన్ని పనులు చకాచకా చేసుకోకపోతే అవ్వదు కదండి, అన్ని పనులు మనం స్పీడ్గా చేసుకోవాలి. ఇంక పప్పు కూడా ఉడికిపోయింది. ఇంక పప్పు తాలింపుకి ఇంక ప్రిపేర్ చేసేసుకొని పప్పు కూడా తాలింపు పెట్టేసుకోవాలి. మనకున్న ఒక్క నిమిషంలో ఒక టైంలో కూడా వృధా చేయకుండా అన్ని పనులు చేసుకుంటే మనం టైం సేవ్ చేసే వాళ్ళం అవుతాం. ఇంకా పప్పు కూడా తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇంక పప్పు కూడా తాలింపు పెట్టేస్తాను. ఇంకా అన్నం వండాను కదా, ఇంకో కొంచెం మామిడికాయ పులిహోర చేద్దామనేసి ఇంకా అన్నం కొంచెం అన్నం తీసేసి ఇంకా పులిహోర అయితే కలిపేసాను, మామిడికాయ పులిహోర. అది కూడా ఈజీగానే అయిపోతుంది కదా అనేసి, ఇలాంటి ఫెస్టివల్ టైంలో పులిహోర లేకపోతే బాగోదు కదండి, అందుకనేసి ఇంకొంచెం పులిహోర అయితే కలిపాను, మామిడికాయ పులిహోర కలిపాను. ఎప్పుడు డైలీగా చింతపండు పులిహోర, లెమన్ రైస్ ఇవన్నీ తింటుంటాం. మామిడికాయ మనకి రేరుగా సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి వచ్చే కాలంలో మంచిగా తినాలి. ఇంకా అలా అని మామిడికాయ పులిహోర అయితే కలిపాను, పిల్లలకు కూడా ఇష్టం అనమాట. ఇంకా అప్పటికప్పుడు వెంట వెంటనే కలిపేసాను మామిడికాయ పులిహోర అయితే, చాలా బాగా వచ్చింది.
ఇంక వంట అయిపోయింది, పిల్లలు కూడా తినేసారు. ఇంకా నేనే తినాలి. ఇంకా అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇంకా తినేసి కొంచెంసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి. ప్లేట్ అయితే పెట్టేసుకున్నాను, ఇంకా తినేయాలి. ఇంకా మామిడికాయ పులిహోర చేస్తాను, ఇంకా వైట్ రైస్, పచ్చడి, దోసకాయ కొబ్బరి పచ్చడి, ఇంకా అప్పడాలు, ఇంక మార్నింగ్ చేసిన దేవుడు చేసిన ప్రసాదం, ఇంకా పప్పు, మామిడికాయ. ఇంక ఇలా తినేసి ఇంకా కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ నుంచి మామూలు పనులే, మళ్ళీ తోముకొని కడుక్కొని మళ్ళీ ఇంక ఈవినింగ్ పూజ చేసుకొని ఇంక డైలీ ఉండేవేనండి. ఇంక రేపు నుండి మళ్ళీ పిల్లల స్కూల్ ఎగ్జామ్స్ రేపు నుండి, మళ్ళీ ఇంక పిల్లలకి 7:30కి స్కూలు, మళ్ళీ ఇంక రేపు నుండి వేలు లేచి ఇంకా రేపు నుండి మామూలే మళ్ళీ. ఇంక ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Take care. Bye.